రాబోయే శ్రీరామనవమి, హనుమాన్ జయంతి పండగలను ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని డీఎస్పీ సత్తయ్య గౌడ్ కోరారు. శుక్రవారం సదాశివపేట పట్టణంలో సీఐ మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్ ఆవరణలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మత పెద్దలలో నిర్వహించిన శాంతి సమావేశంలో సలహాలు, సూచనలు స్వీకరించారు. ఈ సందర్భంగా డీఎస్పీ సత్తయ్య గౌడ్ మాట్లాడుతూ భద్రతా బందోబస్తు పరంగా ఎలాంటి సమస్యలు రాకుండా ర్యాలీలు నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, ఇరువర్గాల మత పెద్దలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మనకు అందరికీ కూడా తెలుసు, ఇక్కడ అందరు కూడా కాకపోతే మానవ ప్రయత్నంగా మనం ఇది ఒక ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మనం ఈ కార్యక్రమం ఏ ప్రభుత్వం సర్వీస్ చేయడం కోసం దాంట్లో భాగంగా మా పోలీస్ శాఖ కూడా మేము మీ అందరినీ ఒక మా వంతు ప్రయత్నంగా ప్రతి ఒక పండగకు ముందు మీ అందరినీ కలిపి మీ అందరితో సలహాలు తీసుకొని ఒక ప్రోగ్రామ్ ఉంది, ఈ ప్రోగ్రామ్ ఏ విధంగా చేద్దాము అని చెప్పేసి ఒక సమాలోచన చేసి చేసుకోవడం వల్ల దానివల్ల మనకు ఏమవుతుందంటే ప్రతిదీ కూడా చేసుకున్నా అవుతుంది, చేసుకోకుండా అవుతుంది. కానీ మనం ఇట్లాంటి ఏర్పాట్లు చేసుకుంటే ఏంటంటే మనకు సక్సెస్ఫుల్గా మన యొక్క కార్యక్రమాల్ని మనము నిర్వహించుకుంటాం. ఇదంతా ఏముంటుందంటే ఒక తండ్రి తన పిల్లల మన సదాశివపేట పట్టణ పుర ప్రముఖులకు అందరూ కూడా ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేసుకుంటే రాబోయే తరాలకు మేము ఇట్లా చేసుకుంటాం, మేము ఇట్లా నిర్వహించడమని చెప్పుకోవడానికి, మా కాలంలో ఇట్లా చేసుకున్నామని చెప్పుకోవడానికి మంచి ఉదాహరణగా ఉంటుంది. ఎందుకంటే నాకు బాగా ఎక్స్పీరియన్స్ మీతోటి. నేను వచ్చిన కొత్తలో లాస్ట్ ఇయర్ మనము ఈ గణేష్ దాని గురించి అందరము ఒకసారి ఆ ఫంక్షన్లో ఉండి మాట్లాడుకున్నాక ఎన్నో రోజుల నుంచి అది ఆగిపోయినటువంటి ఒక మంచి సాంప్రదాయాన్ని పోయిన సంవత్సరం కొంచెం స్టార్ట్ చేసాం. చిన్న చిన్న ఒడిదుడుకులు వచ్చినాయి, పర్లేదు. ఈసారి ఇంకా మరింత సమర్థవంతంగా చేసుకోవడానికి అది మనకు ఒక దారి చూపుతుంది. అదే రకంగా ఇది కూడా ఆ రకంగానే మనకు ఇది ఉపయోగపడుతుంది కాబట్టి చేస్తున్నాను. అందరూ కూడా మీరు ఇచ్చినటువంటి సలహాలను కూడా మేము పాటిస్తాము. ప్రతి ఒక్కరికి ఏ దానికి మనము మత కుల అనే రకం లేకుండా ప్రతి ఒక్కరికి మనకు చట్టం అనుమతించిన పరిధిలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా మనం పోలీస్ శాఖ తరఫున సహకారం లభిస్తుంది. కాబట్టి మీరు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ కార్యక్రమాలను వాటికి సంబంధించి ఏర్పాట్లు చేసుకో.